నమస్తే, నేను ప్రశాంత్. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని సిట్ అధికారులు అసలు ఎందుకు అదుపులోకి తీసుకున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ durga vadlamani గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
మేడం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అసలు ఎందుకు అని సిట్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు, అసలు రీజన్ ఏంటి?
ఏమండి, మద్యం ముడుపుల్లో మెయిన్ ఎవరు అనేది నిన్న తేలింది. అంటే మెయిన్ అంటే బిగ్ బాస్ కాకుండా మెయిన్ నేను మాట్లాడేది. సో ఈ ఎన్నికలకు ముందు మీకు గత ఏడాది 2024 మే 9న గరికపాడు చెక్ పోస్ట్ దగ్గర 8,30,00,000 దొరికింది. అది అప్పుడే గుర్తించారు. ఇది అతని అదేంటి ఏఐ కానిస్టేబుల్ మదన్ మోహన్ను, తర్వాత ఆయన పిఏ అతను ఒకడు మదన్ రెడ్డిను ఇంకొక పిఏ, ఇద్దరు అందులో ఉన్నారు, ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మొన్న వాళ్ళని కూడా అరెస్ట్ చేసినట్టున్నారు కదా, వాళ్ళని విచారించింది సిట్టు. అయితే ఈ డబ్బు వాళ్ళదే అని తేలింది. అంటే ఈ మద్యం ముడుపుల్లో భాగంగా అది అక్కడికి తరలిస్తున్నారని తెలిసినప్పటికీ, చెవిరెడ్డికి సంబంధించిందని తెలిసినా కూడా తర్వాత కేసు నీరుగార్చడానికి ప్రయత్నించారు. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే అది మొత్తం వివరాలంతా సేకరించాక ఇప్పుడు సిట్టు వాళ్ళది మద్యం ముడుపుల్లోనే వచ్చింది. అది వీళ్ళు గన్మెన్లు, డ్రైవర్లు మొత్తం, అంటే అతని పిఏలు ఎవరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు రాజ్ కసిరెడ్డి ద్వారా హైదరాబాద్, బెంగళూరు నుంచి విడతల వారీగా డబ్బు వాళ్ళు కార్లలోనూ రకరకాల మోడ్స్లో దాన్ని సేకరించి తర్వాత తాడేపల్లికి దగ్గరలో ఒక ఫ్లాట్లో భద్రపరిచారు. అంటే 250 నుంచి 300 కోట్లు మొత్తం. ఆ డబ్బుని ఏం చేశారు, ఒక 5-6 ప్రాంతాలకి, అంటే ఒక 5-6 ఎమ్మెల్యేలకు పంపించారు. మొత్తానికి ఎన్నికల ముందు ఆ డబ్బు అక్కడికి చేరిందనమాట. వాళ్ళు ఎన్నికల్లో అందరికీ పంపిణీ చేయడానికి ఆ డబ్బును వాడారు. ఇది మొత్తం వివరాలు సేకరించాక ఏం చేశాడు ఈ chevireddy bhaskar reddy, ఈయన A38 ఇప్పుడు ఇందులో A39 Chevireddy Mohit Reddy, A34 Venkatesh Naidu. వీళ్ళందరూ ఏం చేశారు నిన్న, ఈ వెంకటేష్ నాయుడు కుటుంబం, వెంకటేష్ నాయుడు, chevireddy bhaskar reddy, వీళ్ళు ముందు చెవిరెడ్డి ఏం చేశాడంటే ఈ కానిస్టేబుల్ను ఈ పిఏ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మా చేత బలవంతంగా రాయించుకోవడానికి ప్రయత్నించారు, ఇక్కడ ఏం దొరకలేదు, మాకు సంబంధం లేదు, చెవిరెడ్డి పేరు చెప్పించారు అన్నట్టుగా వాళ్ళ చేత ఎదురుదాడి చేయించాడు. కానీ మొత్తం ఆధారాలన్నీ ఉన్నాయని తెలిసాక భయపడి ఆయన ఇప్పుడు కొలంబో వెళ్ళిపోవటానికి బెంగళూరు వెళ్ళాడు, ఈ వెంకటేష్ నాయుడు కుటుంబాన్ని కూడా తీసుకుని. ఎందుకంటే మెయిన్ ఇక్కడ సూత్రధారుల్లో వెంకటేష్ నాయుడు కూడా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేశారంటే వాళ్ళు అక్కడ వాళ్ళకి ఆల్రెడీ లుకౌట్ నోటీస్ ఇచ్చారు కాబట్టి అక్కడ ఇమ్మిగ్రేషన్ అధికారులు అడ్డుకున్నారు. అడ్డుకుని వాళ్ళు ఫస్ట్ ఏం చేశారంటే ఆంధ్రప్రదేశ్ డీజీపీకి ఇన్ఫామ్ చేసి, తర్వాత తిరుపతి పోలీసులకు ఇన్ఫామ్ చేసి, మళ్ళీ సిట్ అధికారులకు కూడా ఇన్ఫామ్ చేశారు. సో ఇప్పుడు సిట్ బృందం నిన్న చేరుకుంది అక్కడికి. తిరుపతి నుంచి కూడా పోలీస్ బృందం వెళ్ళినట్టుంది. నిన్న రాత్రి చెవిరెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మీకు ఇప్పుడు మొత్తం మీకు అర్థమై ఉంటుంది వీళ్ళు ఎంత పకడ్బందీగా హైదరాబాద్ నుంచి ఈ డబ్బులు వచ్చాయంటే ఈ డిస్టిలరీస్ నుంచి వీళ్ళందరి దగ్గర నుంచి వాళ్ళు రాజ్ కసిరెడ్డి మొత్తం వసూలు చేసి ఈ 8.30 ఎలా దొరికిందంటే ఒక లారీలో వాళ్ళ పైపులు ఉంటాయి కదా, సిమెంట్ పైపులు ఏవో వాటిలలో పెట్టి ఆ లారీ అద్దెకు తీసుకుంటారు కదా, ఆ యజమానికి లేకపోతే అక్కడ ఆ పని వాళ్ళకు ఏం చెప్పారంటే దీన్ని మీరు గుంటూరులో డెలివరీ చేయాలని చెప్పారు.
ఓకే.
అందులో డబ్బు ఉందని వాళ్ళకి తెలియదు. వాళ్ళు పట్టుబడ్డాక ఇది మాకు సంబంధం లేదండి, ఫలానా వాళ్ళు ఎవరో చేయమన్నారు మమ్మల్ని వాళ్ళు చెప్పారు. అంటే వీళ్ళు ఎలాగ వీళ్ళు ఎన్ని రకాలుగా ఈ డబ్బు వీళ్ళు తరలించుంటారో మీకు చెప్తున్నా. అంటే ఇదొక వే ఆఫ్ సెండింగ్ మనీ అన్నమాట. అంటే వీళ్ళు రకరకాలుగా అనాజ్పూర్ దగ్గర అక్కడి నుంచి వాళ్ళు తరలించేవాళ్ళు. అక్కడ దొరికింది, అనాజ్పూర్ దగ్గర దొరికింది ఇది. అంటే ప్రతిసారి కూడా వాళ్ళు సూర్యాపేట దగ్గర ఇలాగ వాళ్ళు పెట్టుకుని ఉంటారనమాట. మళ్ళీ అక్కడి నుంచి గుంటూరు నుంచి అది ఎలా ఎలా వెళ్ళాలి అనే దాంట్లో కూడా chevireddy Bhaskar Reddy పాత్రే ఉంది మెయిన్గా. అంటే chevireddy Bhaskar Reddy ఎందుకు ఇవాళ భయపడుతున్నారంటే ఆయన జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితుడు. మనం సజ్జలు అనుకుంటాం కానీ సజ్జల కంటే ఎక్కువేమో కూడా మనకు తెలియదు. అందుకని ఇవాళ Chevireddy arrest అయ్యి చెవిరెడ్డి దగ్గర వాంగ్మూలం తీసుకుంటే ఇప్పుడు చెవిరెడ్డి జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తారా చెప్పరా?
అది.
ఇక్కడ ఈ కేసు ఆగుతుంది. ఎందుకంటే ఇవాళ చెవిరెడ్డి ఇరుక్కున్నాడు, ఆ వెంకటేష్ నాయుడు ఇరుక్కున్నాడు, A34 Venkatesh Naidu మొత్తం చేయించాడు. అంటే ఎన్ని లింకులు చూడండి అసలు. అసలు ఈ కేసు సిట్టు వాళ్ళు అంటే వీళ్ళు ఊహించలేదు ఎవరూ కూడా ఈ రకంగా వీళ్ళు పట్టుకోగలరని. ఈ మద్యం కుంభకోణం అనేది దీని మీద ఇంత సిట్టు దృష్టి పెడుతుందని కానీ, పోలీసులు ఇంత దృష్టి పెడతారని కానీ, లేకపోతే కూటమి ప్రభుత్వం దీని మీద శ్రద్ధ పడుతుందని కానీ వాళ్ళు ఊహించలే. ఆ రోజు 8.30 దొరికినప్పుడే దాని మీద అసలు కన్నుబడింది, అంటే పోలీసులకి ఇది ఎలా వచ్చింది ఏంటి అని. కానీ అప్పుడు ఇంకా వాళ్ళ ప్రభుత్వమే ఉంది కదా, మనకి రిజల్ట్ వచ్చింది జూన్ కదా, జూన్ ఫస్ట్ వీక్ కాబట్టి మే 13 ఎలక్షన్స్ అయ్యాయి మనకి. సో ఈలోగా ఇవన్నీ జరిగాయి. అప్పటికి వాళ్ళ ప్రభుత్వం వస్తున్న ఒక భ్రమలో ఉన్నారు కాబట్టి పోలీసులు కూడా పెద్ద పట్టించుకుని ఉండరు. కానీ ఇప్పుడు మొత్తం బయటకు వచ్చింది.
అంటే దీన్ని ఎట్లా వీళ్ళు ఎన్ని రకాల మార్గాల్లో ఈ డబ్బు చేరింది, అసలు ఇంత బ్రెయిన్ ఏంటిది అంటే ఈ బ్రెయిన్ బిహైండ్ ఎవరు? ఒక కసిరెడ్డ, లేకపోతే ఒక గోవిందప్ప బాలాజీయా, ఒక కృష్ణమోహన్ రెడ్డా, ఒక ధనుంజయ రెడ్డా, అయితే ఇంతమంది కలిసి ఇంత ప్లాన్ చేశారా? అసలు ఇన్ని కోట్లు ఎలా వెళ్ళింది? మనకు ఆల్రెడీ 3,500 కోట్లు, 3,200 కోట్లు తాడేపల్లికి వెళ్ళిందని విన్నాం మనం.
అవును.
సో అసలు ఇంత డబ్బు ఎలా చేరింది అంటే మీకు ఇందులో కేసీఆర్ కూడా అప్పుడు చాలా హెల్ప్ చేశాడా అంటే మొన్న ఎలక్షన్స్ అప్పుడు కేసీఆర్ లేదులేండి, అంతకుముందు సంగతి నేను చెప్తున్నా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మరి కేసీఆర్ హెల్ప్ ఏ రకంగా ఉంది? ఎందుకంటే కాంగ్రెస్కి దీనికి సంబంధం లేదు, కానీ కేసీఆర్కి జగన్కి సంబంధాలు ఉన్నాయి కాబట్టి మరి వీళ్ళు ఏ రకంగా మేనేజ్ చేశారు? అక్కడ వాళ్ళ మనుషుల్ని ఏమైనా వేసుకున్నారా? అంటే ఇప్పుడు ప్రతి చోట కోవర్ట్లు ఉంటారు కదా. ఇప్పుడు ఈరోజు తెలుగుదేశం వచ్చినప్పటికీ కూటమి పోలీసులు ఇంకా కొద్దిగా కోవర్ట్లు ఉన్నారనే కదా చెప్పుకుంటున్నారు.
అవును.
అదే రకంగా కాంగ్రెస్ వచ్చినా కూడా ఇంకా బీఆర్ఎస్కి కొమ్ము కాసే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళని అక్కడ చెక్ పోస్ట్ దగ్గర వేసుకుని అన్న మేనేజ్ చేశారా? అవి కూడా తెలియాలి. అంటే ఇందులో ఎంత అసలు వీళ్ళు బ్రెయిన్ పెడితే కనుకైతే ఈ రకంగా జరుగుతుంది. ఇవన్నీ చిన్న విషయాలు కాదండి. అసలు ఇన్ని వందల కోట్లు వీళ్ళు ముడుపులు తీసుకుని, వీళ్ళు ఎందుకు చెప్తున్నామంటే ప్రజలని వాళ్ళు దోచుకుని వాళ్ళు రేట్లు పెంచేసి వాళ్ళ జే బ్రాండ్స్ తీసుకొచ్చి చీప్ లిక్కర్ తెచ్చి వాళ్ళ ప్రాణాలు హరించి వాళ్ళు ఇంత డబ్బు సంపాదించుకుని ఇవాళ మళ్ళా ఎవరికో ప్రాణం పోతే ఎప్పుడో 1 year back ఆయన సూసైడ్ చేసుకుంటే నాగమల్లేశ్వరరావు అని ఆయన పరామర్శకి ఇవాళ ఈయన వెళ్తూ, అంటే నాటకాలు చెప్తున్నాను నేను.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి ఎలా నాటకం ఆడగలడు, ఒక చావుని ఏ రకంగా తనకు అనుగుణంగా రాజకీయంగా మలుచుకోగలరు అతను. ఇంతమందిని అంటే 30,000 మంది దాకా వీళ్ళందరూ మద్యం కల్తీ మద్యం తాగి చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడు ఆయన. బెట్టింగ్ యాప్లో చనిపోయిన ఒక వ్యక్తిని పరామర్శించడానికి వెళ్తున్నాడు, అది కూడా ఏడాది తర్వాత. వాళ్ళ కుటుంబం కూడా అక్కడ లేదు. అంటే దీన్ని బట్టి ఇప్పుడు మీకు chevireddy Bhaskar Reddy ఇవాళ ఏం చెప్తాడు, వెంకటేష్ నాయుడు ఏం చెప్తాడు, వీళ్ళ వాంగ్మూలాలను బట్టి నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి అనేది మనకి తెలుస్తుంది.
Thank you ma'am.
Thank you.